ఏడాది క్రితం ప్రజా సమస్యలపై పోరాడుతూ నంద్యాలలో బస్సులో బస చేసిన చంద్రబాబుని నాటి వైసీపీ ప్రభుత్వం అరెస్ట్ చేసిందని, ఏడాది తర్వాత ఇప్పుడు సీఎం చంద్రబాబు అదే బస్సులో ఉంటూ ప్రజల కోసం పనిచేస్తున్నారని ఆనాటి చంద్రబాబు అరెస్ట్ ఘటనని గుర్తు చేసుకున్నారు మంత్రులు అనగాని సత్యప్రసాద్, కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు.
కరెక్ట్గా సంవత్సరం ముందు చంద్రబాబు నాయుడు గారిని ఇదే బస్సులో క్షేత్రస్థాయిలో పోరాటం చేస్తూ ఉంటే అప్పటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలాగైతే అరాచకాలు చేస్తూ ఉందో ఆ రోజున పోరాటం చేస్తూ ఉంటే అక్రమంగా అరెస్ట్ చేశారు. కరెక్ట్గా సంవత్సరానికి ఈ రోజున ఇదే బస్సు ఇక్కడ కలెక్టరేట్లో ఉండి ప్రతి క్షణం కూడా ప్రజాహితం కోసం వారికి మెరుగైన జీవన పరిమాణాలు పునః అంటే ఎలాగైతే గతంలో ఉన్నారో విజయవాడ వాసులు వాస్తవ్యులు అలాగే మళ్ళా రాబోయే రోజులు ఉండాలని తపనతో అప్పుడు దాకా ఇక్కడి నుంచి వెళ్ళని చెప్పేసి కూడా ఇదే బస్సులో ఉండి పనిచేస్తాను.
ఆ మహానాయకుడిని అరెస్ట్ చేసిన రోజు యావత్ ఆంధ్ర రాష్ట్రమే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క తెలుగు బిడ్డ కళ్ళ నీళ్ళ పెట్టిన రోజు సెప్టెంబర్ తొమ్మిది. తిరిగి మళ్ళీ అదే రోజు సెప్టెంబర్ తొమ్మిది ప్రజల కళ్ళల్లో నీరు చూడకూడదని చెప్పి గత తొమ్మిది రోజులుగా ఇదే బస్సులో ఉండి ఇవాళ ప్రజలకి పండగను కూడా సైతం లెక్క చేయకుండా, కుటుంబ సభ్యుల దగ్గర కూడా వెళ్లకుండా అహర్నిశలో కష్టపడి సాధారణ స్థితికి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నటువంటి ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు.
సెప్టెంబర్ తొమ్మిదిన ఈ వరదల ఎఫెక్ట్తో ఇక్కడే బస్సులో ఉండి ముఖ్యమంత్రి గారు పరిపాలించిన పరిస్థితి ఇది. ఆయన పనితీరుకి నిదర్శనంగా ఎవరైనా రాష్ట్ర ప్రజలు భావిస్తారు. అలాగే రేపు చంద్రబాబు నాయుడు గారి పుట్టి పెళ్లి రోజు, పోయిన సంవత్సరం జైల్లో ఉన్నారు, రేపొద్దున కూడా ఆయన ఇక్కడే ఉంటున్నారు. ప్రజా సమస్యలకి ప్రజల కోసం రాజకీయాలు చేస్తా కొంతమంది వస్తారు. రాజకీయ నాయకుడికి పదవీకాంక్ష ఉండొచ్చు, కానీ గ్రీడీ అబౌట్ మనీ ఉంటే, అలాగే ప్రతీకార రాజకీయాలు చేసిన వాళ్ళకి చరిత్రలో ఎక్కువ రోజులు స్థానం ఉండదని చరిత్ర చెప్పే చారిత్ర.